కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసులో నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదముల వారికి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఈరోజు వీరికి ఆగిపోయినటువంటి పనులు భగవత్ సంకల్పం చేత ఈరోజు మంచిగా కాగలవు. మీరిచ్చినటువంటి యొక్క డబ్బు ఏదైతే ఉందో అది తిరిగి రాగలదు. మరియు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. క్లిష్టమైనటువంటి పరిస్థితుల యందు పనుల యందు సమస్య పరిష్కారం కాగలదు. కొద్దిగా రుణ బాధలు మిమ్మలను పీడిస్తూ ఉంటాయి. ప్రభుత్వంలో పని చేసే వారెవరైనా సరే అధికారులతో కొద్దిగా అణుకువగా ఉండాలి. తగు జాగ్రత్త అవసరం. మరియు ఇతరులతో మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తగా మాట్లాడాలి. ఇంట్లో వారితోటి కూడా అలాగే ఉండాలి. మరి కావున గ్రహచార స్థితి కొద్దిగా శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్.